పల్నాడు జిల్లా చిలకలూరిపేట శుక్రవారం చిలకలూరిపేట పురపాలక కార్యాలయంలో ప్రత్తిపాటి పుల్లారావు సమీక్ష సమావేశం నిర్వహించారు. మున్సిపల్, పట్టణ ప్రణాళిక, శానిటరీ ఇంజనీరింగ్ విభాగాల అధికారులతో పలు అంశాలపై చర్చించి దిశానిర్దేశం చేశారు. సచివాలయాల పరిధిలో అనేక సమస్యలు ఉన్నాయన్న ఎమ్మెల్యే ప్రత్తిపాటి వాటన్నింటినీ కమిషనర్ తన దృష్టికి తీసుకొచ్చారని తెలిపారు. ప్రతి సమస్యకు పరిష్కారం చూపాల్సిన బాధ్యత సచివాలయ ఉద్యోగులపై ఉందన్నారు. అందుకనే నెలలో 4-5 సచివాలయాలను సందర్శిస్తారని, అక్కడికి స్థానిక ప్రజలను పిలిచి అక్కడ సమస్యలు ఏమున్నాయి, వాటిని పరిష్కారం చేయాల్సిన బాధ్యత స్థానిక సచివాలయ సిబ్బందిపైన ఉంటుందన్నారు. సచివాలయాల పరిధిలో సంబంధిత అధికారులే బాధ్యత వహించాల్సి ఉంటుందన్నారు.
గుడ్ మార్నింగ్. మీరే ముందు వచ్చారే, ఉన్నారా? ఓకే, సరే. మీకేదో మీటింగ్ ఉందన్నారు కదా?
ఫీల్డ్లోనే తిరుగుతారు సార్. మనకి జరగవలసిన విషయాలు, జరిగే విషయాలు కూడా వీళ్ళందరి చేత జరుగుతాయి సార్. మనకి టౌన్ ప్లాన్ సంబంధించి సార్ అక్కడికి అంటే as per national green tribunal guidelines ప్రకారం మా డిఎంఏ గారు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ప్రకారం అక్కడ పంపించడం జరుగుతుంది సార్. డైలీ ఇంకా ఎక్కువ పంపించాలి, మనకి వెహికల్స్ లేకుండా జరుగుతుంది సార్. ఒక్కొక్కరికి రెండేసి సెక్రటరీస్ ఉండడం జరుగుతుంది. అలాగే శానిటేషన్ సెక్రటరీస్కి సంబంధించి 27 మంది ఉన్నారు సార్ 29కి. అదేవిధంగా ఇమ్యూనిటీ సెక్రటరీస్ అంటే ఇంజనీర్ అసిస్టెంట్ అని రూరల్ అంటారు, ఇక్కడ ఇమ్యూనిటీ సెక్రటరీస్ అంటారు సార్. మొత్తం ఇంజనీర్స్ సార్ వాళ్ళు.
4 సచివాలయాల్లో కొన్ని మాత్రమే పరిష్కారం చేయగలిగారు, కానీ ఇంకా పూర్తి స్థాయిలో డి గారు స్పెషల్ డ్రైవ్ పెట్టు, కావాలంటే పోలీసులను పెడతారు. ముందు వార్డుల్లో పెట్టండి. మెయిన్ బజార్లన్నీ ఒక స్పెషల్ డ్రైవ్ 4 నెలల తర్వాత పెడతాం. టోటల్ టౌన్ రౌండ్ అంతా చెప్పినట్టుకి ఆల్వేస్ డబ్బులు ఉండాలి. కంప్లైంట్ అనేది రావటానికి వీల్లేదు. వాళ్ళకి ఏం సపోర్ట్ నువ్వు ఇవ్వకపోయినా నాకే డైరెక్ట్ ఫోన్ చేయండి.